మేడం, గృహం కట్టుకోవడం, ఒక ఇల్లు కట్టుకోవడం అంటే ప్రతి ఒక్కరి కల. ఆ కళని ఆ కల ఒక్కటి నెరవేరితే చాలు, చాలా హ్యాపీగా ఉంటారు అందరు, ఎవరైనా సరే.
అవును.
సో అందరూ అంటూ ఉంటారు పెద్దవాళ్ళు ఏంటని అంటే, మేము మేము రెంట్లో ఉన్నాం రా, ఎలానో మేము రెంట్ హౌస్లో ఉన్నాము. సో కానీ మీరు సొంత ఇంట్లో ఉండాలి, మీరు ఆ అట్మాస్ఫియర్ని ఎంజాయ్ చేయాలి.
రైట్.
మేము లేకపోయినా సరే ఆ ఇంట్లో మీరు ఉన్నప్పుడు you feel us, you should feel us, like మేము ఉన్నట్టు మీరు ఫీల్ అవ్వాలి అన్నట్లు ప్రతి ఒక్కరి పేరెంట్స్ అవ్వచ్చు, కాబోయే పేరెంట్స్ అవ్వచ్చు, అందరూ అనుకునేది ఒక ఇల్లు కట్టుకోవాలని.
రైట్.
మనం జాతకాల గురించి అది Astrology ఛానల్ కాబట్టి మనము మన జ్యో మన జాతకంలో అసలు గృహయోగం ఉందో లేదో తెలుసుకోవచ్చా?
తెలుసుకోవచ్చు ఖచ్చితంగా.
ఒకవేళ తెలుసుకుంటే ఎలాంటి కాంబినేషన్స్ ఉంటే, మోస్ట్ ప్రాబబ్లీ ఇలాంటి కాంబినేషన్స్ ఉంటే మనం ఇల్లు కొనుక్కోవచ్చు, ఇల్లు కట్టుకోవచ్చు అనే దాని గురించి ఒకసారి మాట్లాడుకుందాం.
డెఫినెట్లీ అండి.
ఉమ్.
ఇది బేసికలీ అందరికీ ఉండే ఒక ఇంపార్టెంట్ కోరిక మీరు చెప్పినట్టు.
అవును
ఆ ఎందుకంటే మనకి తెలుగు రాష్ట్రాల్లో ఒక నానుడి కూడా ఉంది కదా, ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అని చెప్పేసి.
అవును అవును
సో ఈ టూ ఆస్పెక్ట్స్ చాలా ఎంత మంచి ఆస్పెక్ట్స్ అయినా సరే, అంటే ఆస్పీషియస్నెస్ ఎంతైతే ఉంటుందో దాంతో కూడి కొద్దిగా కష్టతరమైన పనులు కూడా ఇవి.
అవును
ఎందుకంటే ఒక ఇల్లు కట్టడం ఒక సగటు మనిషి ఇవాళ ఇవాళ ఉన్న కరెంట్ కండిషన్స్ ని మనము మైండ్ లో పెట్టుకొని, ఈ కాంపిటీషన్ ని మైండ్ లో పెట్టుకొని చూసుకుంటే, ఆర్థిక స్థితిని మైండ్ లో పెట్టుకొని చూసుకున్నా సరే ఒక ఇల్లు కట్టడం అనేది చాలా important and at the same time కొద్దిగా క్రిటికల్ అయిపోయింది అనమాట.
అవును ఉమ్. అవును అవును
కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగిపోతుంది. అంటే మెట్రో సిటీస్ లోనే కాకుండా రిమోట్ ఏరియాస్ లో, అంటే కొద్దిగా పల్లెటూరి వాతావరణంలో ఉన్న వాళ్ళకైనా సరే కొద్దిగా కష్టతరమైన పనిలాగానే అయిపోయింది ఈ రోజులలో.
అవును
అంటే పిల్లల చదువులు ఎక్కువైపోయాయి, ఆ చదువులకి కావాల్సిన డబ్బు, ఒకవేళ ఇద్దరు కలిసి కష్టపడి సంపాదించినా కొన్నిసార్లు ఏంటంటే ఇంటి కోసం ఏదైతే డబ్బు కూడబెడుతూ ఉంటారో అది వేరే ఖర్చులకి ఖర్చు అయిపోవడాలు, ఇవన్నీ మనము రెగ్యులర్ గా చూస్తూ ఉంటాం.
అవును
సో ఆ కోరిక అనేది ఎప్పుడు నెరవేరుతుంది అనేది చాలా మందికి ఉండే ఒక చిరకాల కోరికలాగా మిగిలిపోతూ ఉంటుంది అనమాట.
అవును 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 అవును
సో మీరు అన్నట్టు మనము జన్మ జాతకంలో చూసుకుంటే మనకి క్లియర్ గా ఇండికేషన్స్ ఉంటాయి.
ఓకే.
ఆ గృహము అంటే సొంతింటి గృహము ఎప్పుడు నెరవేరుతుంది, ఒకవేళ నెరవేరిన గృహము మనకి అంటే ఆర్థిక స్థితిని బట్టి రుణాలు తీసుకోవాల్సి వస్తుంది.
ఉమ్, అవును
ఎందుకంటే ఎట్లాంటి వ్యక్తి అయినా సరే, అంటే వాళ్ళు మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఉన్నా రిచ్ క్లాస్ ఫ్యామిలీస్ ఉన్నా ఎవరైనా సరే ఒక రుణం తీసుకోకుండా అయితే ఇల్లు కట్టరు.
అవును
ఎందుకంటే అది మళ్ళీ అంత సొంత డబ్బంతా పాకెట్ లో నుంచి పెట్టుకున్న డబ్బుతో అయితే ఎవరు ఇల్లు కట్టరు. ఎందుకంటే కొంతమంది ఎలా ఆలోచిస్తారంటే ఒక దగ్గరే పెట్టేసేసరికి అది డెడ్ ఇన్వెస్ట్మెంట్ లాగా కూడా అనుకుంటూ ఉంటారు.
అవును అవును
సో కొంతమంది ట్యాక్స్ సేవ్ చేయడానికి కూడా రుణాలు తీసుకుంటూ ఉంటారు.
ఉమ్,
సో టెక్నికలీ మనము ఇల్లు కట్టాలి అంటే ఖచ్చితంగా బ్యాంకు నుంచో రుణం తీసుకోవాల్సిన సిచ్యువేషన్స్ మనకి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అవ్వచ్చు, at the same time rich families అయినా సరే లోన్ తీసుకుని తీసుకునే ఛాన్సెస్ ఉంటాయి.
అవును ఉమ్,
And at the same time మనకు కొన్న ఇల్లు మనకి లాంగ్ టర్మ్ లో మన మనతో ఉంటుందా, అంటే మనం ఆ ఇంట్లో కంటిన్యూగా ఉంటామా, లేకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల మనకి ఆ చేదాటిపోతుందా, ఇలాంటివి కూడా కొన్ని కేసెస్ మనము చూస్తూ ఉంటాం.
um,
ఎంతో ఇష్టంగా ఇల్లు కట్టుకున్నామండి కానీ మేము నిలబెట్టుకోలేకపోయాము అనే క్లయింట్స్ కూడా మన దగ్గరికి వస్తూ ఉంటారు. కాబట్టి వీటన్నిటికి సంబంధించి మనకి జన్మ జాతకంలో క్లియర్ ఇండికేషన్స్ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఏ కాంబినేషన్స్ వల్ల కొనుక్కుంటాము ఆ యోగం ఏర్పడుతుంది, లేకపోతే దురదృష్టవశాత్తు అది కోల్పోవడం, ఇలాంటివి. కొంతమందికి ఏంటంటే ఆ మంచి మంచి రాజయోగాలు ఉంటాయి, ఒక ఇంటితో కాకుండా వాళ్ళకి మల్టిపుల్ ప్రాపర్టీస్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
అవును అవును
ఆ అంటే అంటే రియల్ ఎస్టేట్ చేసే వాళ్లే కాకుండా కొంత normal middle above middle class families ఉండే వాళ్ళకి ఒక గృహము కాకుండా ఒక మూడు నాలుగు గృహాలు కొనుక్కోవడము, మెట్రో సిటీస్ లో కొనుక్కోవడము, ఇలాంటివి కూడా మనకి జన్మ జాతకంలో క్లియర్ గా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. దానికి అడిషనల్ గా కొన్ని ధనయోగాలు తోడై ఉండాలి, రాజయోగాలు తోడై ఉండాలి. ఆ సో ఇవన్నీ కూడా మనకి చార్ట్ లో కనిపిస్తాయి.
మేడం, ముందుగా మనం ద్వాదశ రాశిలో మాట్లాడుకునేది Mesha Rasi కాబట్టి, సో Mesha Rasi వాళ్ళ చార్ట్లో ఎలాంటి కాంబినేషన్స్ ఉంటే వాళ్ళకి గృహయోగం ఉంటుందో ఒకసారి వివరించండి.
Mesha Rasi వాళ్ళకి మనము గృహయోగం ఫస్ట్ ఏ రాశి అయినా సరే మనం కొద్దిసేపు పక్కన పెడితే ఏ రాశి వాళ్ళైనా సరే గృహయోగము వాళ్ళకి వాళ్ళ జన్మజాతకంలో ఉందా లేదా అనేది చూసుకోవాల్సింది ఏంటంటే చతుర్థ స్థానం చూడాలి.
ఓకే.
ఎందుకంటే చతుర్థ స్థానం మనకి మాతృస్థానం అని చెప్పేసి అంటూ ఉంటాము. మన హోమ్ ఎన్వైరన్మెంట్, మనకి మెంటల్ పీస్ వచ్చే ఒక భావానికి సంబంధించి మన అంటే నా మనకి కాలపురుష కుండలిలో చతుర్థ స్థానాన్ని మనము కర్కాటక రాశితో కనెక్ట్ చేస్తాం కాబట్టి అది మనకి గృహానికి సంబంధించిన జోన్ లాగా మనకి ఆ పోర్ట్ఫోలియో వచ్చిందనమాట. సో ఇక్కడ ఎవరి చార్ట్లోనైనా సరే చతుర్థ స్థానం చూసుకోవాలి ఫస్ట్, అండ్ తర్వాత చతుర్థాధిపతి చూసుకోవాలి.
ఓకే.
అలా ఇప్పుడు చూసుకుంటే Mesha Rasi వాళ్ళకి కానీ మేష లగ్నం వాళ్ళకి చతుర్థాధిపతి చంద్రుడు అవుతారు, చతుర్థ స్థానము కర్కాటక రాశి అవుతుంది.
ఓకే.
అంటే వీళ్ళ జన్మ జాతకంలో ఆ చతుర్థ భావానికి ఎటువంటి పాపగ్రహ దృష్టి పడకూడదు, అండ్ ఆ చంద్రుడు మళ్ళీ షష్టాష్టక వ్యయాలలో ఉండకూడదు.
ఓకే.
అంటే ఇక్కడ షష్టాష్టక వ్యయాలలో ఉంటే కాంబినేషన్ ఏమవుతుందంటే చతుర్థాధిపతి షష్టంలో పడితే ఇంటి కోసము వాళ్ళు రుణం తీసుకోవడం జరుగుతుంది.
ఓకే.
ఆ రుణం కొన్నిసార్లు అక్కడ మళ్ళీ ఏదైనా పాపగ్రహాలు ఉంటే గనక కొద్దిపాటిగా లిటిగేషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అది కాకుండా అష్టంలో పడింది అనుకోండి, సడన్ గా గృహయోగం వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అది సడన్, అది పాజిటివ్ అవ్వచ్చు, నెగిటివ్ అవ్వచ్చు.
ఓకే.
కొన్నిసార్లు స్థిరాస్తులు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. చతుర్థాధిపతి అష్టమంలో మళ్ళీ శుభదృష్టి ఒకవేళ ఉంటే గనక స్థిరాస్తులు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
ఇదే చతుర్థాధిపతి వ్యయంలో పడింది అనుకోండి, వీళ్ళు పుట్టిన స్థలం కంటే కూడా కాస్త దూరంలో ఉండే ఛాన్సెస్ ఉంటాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ లో పుట్టారనుకోండి, వీళ్ళు ఏ బెంగళూరులోనో పూణేలోనో ఇల్లు కొనుక్కోవడము, అలా అక్కడ స్థిరపడడం, అంటే గృహ వాళ్ళు పుట్టిన మాతృస్థానం కంటే వేరే ప్లేస్ లో ఉండడం అన్నమాట.
ఓకే.
అలా కాకుండా చతుర్థాధిపతి ఉచ్చలో ఉన్నా, లేకపోతే స్వక్షేత్రంలో ఉన్న, మూల త్రికోణ రాశిలో ఉన్న మంచి గృహయోగాలకి ఇది పాసిబిలిటీ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇది కాకుండా ఈ చతుర్థాధిపతికి కుజుడు కానీ శని కానీ, ఎందుకంటే భూమి కారకుడు కుజుడు అవుతారు కాబట్టి ఇది న్యాచురల్ గా మన అన్ని రాశుల వాళ్ళకి అప్లికబుల్ అవుతుంది.
హ్మ్. ఓకే.
ఇక్కడ కుజుడే Mesha Rasi వాళ్ళకి కుజుడు అధిపతి అవుతారు కాబట్టి ఈ కుజుడు చంద్రుడు కలిసి చతుర్థ స్థానంలో ఉంటే గురుమంగ చంద్రమంగళ యోగం అని ఏర్పడుతుంది.
హ్మ్. హ్మ్.
అది ఒక రాజయోగ కిందికి కన్సిడర్ చేసుకోవచ్చు అనమాట.
ఓకే. ఓకే.
అండ్ మళ్ళీ అక్కడ మనకి శని కూడా తోడ్పడింది అనుకోండి, కన్స్ట్రక్షన్ బిజినెస్ కదా, కన్స్ట్రక్షన్ కి మనకి స్టీల్, సిమెంట్ ఇవన్నీ వాడుతూ ఉంటాం.
అవును. అవును. అవును.
ఇదంతా శని శని అండర్ లో వస్తుంది అనమాట.
ఓకే. ఓకే. హ్మ్.
సో కుజుడు శని కాంబినేషన్ ఉండి చంద్రుడి కాంబినేషన్ కూడా ఉండి దాంట్లో మళ్ళీ శుక్రుడు అంటే చాలా లావిష్ గా ఉంటుందా ఇల్లు, లగ్జరీగా ఉంటుందా, లేకపోతే ఏదో చిన్న ఇల్లు మాదిరిగా ఉంటుందా, ఇవన్నీ చూసుకోవాలంటే అడిషనల్ గా మనకి ఆ ఫైన్ రిఫైన్డ్ క్వాలిటీస్ కావాలి అంటే మళ్ళీ శుక్రుడిని కాంబినేషన్ లో తీసుకోవాల్సి వస్తుంది.
చిన్న ఇల్లు. హ్మ్. ఓకే. హ్మ్.
ఈ కాంబినేషన్స్ అన్ని ఇప్పుడు ఏవైతే చెప్పానో ఇవి మళ్ళీ నవాంశలో చెక్ చేసుకోవాలి. నవాంశలో కుజుడి పరిస్థితి ఏంటి, శని పరిస్థితి ఏంటి, చతుర్థాధిపతి పాడయ్యాడా, చతుర్థ స్థానాన్ని పైన పాపగ్రహ వీక్షణలు ఉన్నాయా, పాపగ్రహ వీక్షణలు ఉంటే ఇబ్బందులు పడుతూ ఉంటారు కొనుక్కోవడానికి.
హ్మ్. ఓకే. హ్మ్.
సో ఇవన్నీ చూసుకున్న తర్వాత మనకి చతుర్థాంశ అని ఉంటుంది, డి ఫోర్ చార్ట్ అంటారు అనమాట.
హ్మ్.
దాంట్లో కూడా మళ్ళీ కాంబినేషన్స్ చూసుకొని ఒక పరిగణంలోకి తీసుకుంటే వీళ్ళకి అసలు ఈ జీవితంలో వీళ్ళు గృహయోగం ఉన్నదా లేదా అనేది మనకు ఒక డీటెయిల్డ్ క్లారిఫికేషన్ దొరుకుతుంది అనమాట.
ఓకే. మేడం, మరి ఈ రాశి వారికి పరిహారాలు ఏం చేసుకోవచ్చు ఒకసారి వివరించండి.
ఆ వీళ్ళకి పరిహారాలు ఏముంటాయి అని అంటే లక్ష్మీనారాయణ స్తోత్రం రెగ్యులర్ గా పఠనం చేయడము. ఎందుకంటే ఒక గృహంలో లక్ష్మీ కటాక్షం ఉంటేనే అది నెరవేరుతుంది కాబట్టి లక్ష్మీనారాయణుడిని మనము నిత్యం కొలవడం మొదలు పెడితే త్వరగా ఇల్లు సమకూర్చుకోవడానికి ఛాన్స్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఆ చింతామణి గృహాంతస్థ శ్రీమన్ నగర నాయక అని చెప్పేసి మనకి లలిత సహస్రనామాల్లో ఒక నామం ఉంటుంది కదా, ఆ నామాన్ని కూడా తొందరగా ఇల్లు వాళ్ళకి సొంతి సొంతింటి కల నెరవేరాలి అని చెప్పేసి ఈ నామాన్ని ఒక లక్షకి తగ్గకుండా జపం చేసుకుంటే కూడా వీళ్ళకి మంచి రిజల్ట్ వస్తుంది.
ఓకే.
భూవరాహ స్వామి సూక్తం పారాయణం చేయడము, ఆ సొంతింటి కల నెరవేరాలి అంటే భూవరాహ స్వామి మూలమంత్రం తోటి కూడా మనము జపం చేయించుకోవడము, లేకపోతే రెగ్యులర్ గా పారాయణాలు చేయించుకోవడము.
కాకుండా ఏదైనా టెంపుల్‌లో భూవరాహ
ఆ అది కాకుండా ఏదైనా టెంపుల్లో భూవరాహ స్వామి టెంపుల్ ఎక్కడైనా దగ్గరలో ఉంటే అక్కడికి రెగ్యులర్ గా విజిట్ చేయడము,
దాంట్లో ఒక పదకొండు రూపాయలు
హ్మ్.
ఆయనకి ఏదన్నా తోచిన దాంట్లో ఒక పదకొండు రూపాయలు నూట ఒక్క రూపాయలు ముడుపు కట్టి రెగ్యులర్ గా పూజలు చేయడం వల్ల కూడా వీళ్ళకి అతి త్వరలో ఇల్లు కట్టుకునే యోగము ఏర్పడుతుంది
లేదా కొంతమంది
అవును.
అనమాట. లేదా కొంతమందికి లోన్స్ ఉంటూ ఉంటాయి, ఆ లోన్స్ ఎట్లా క్లియర్ అవ్వాలి అని చెప్పేసేసి
అవును.
సో రుణ విమోచన
ఆలోచిస్తూ ఉంటారు, అంటే రుణాలు.
హ్మ్.
సో రుణ విమోచన స్తోత్రం అని చెప్పి గణపతిది ఒకటి ఉంటుందన్నమాట. ఆ గణపతి రుణ విమోచన స్తోత్రం కూడా పఠనం చేసుకోవడం వల్ల కూడా
తొందరగా అతి త్వరలో ఎక్కువ మోతాదులో ఉన్న
ఓకే.
తొందరగా అతి త్వరలో ఎక్కువ మోతాదులో ఉన్న లోన్స్ ఏవైతే ఉండి ఈఎంఐస్ కట్టలేము అని అనుకున్న వాళ్ళు ఉదయం మూడింటికి లేచి రుణ విమోచన స్తోత్రం పారాయణం చేసుకుంటే కూడా వీళ్ళకి అతి త్వరలో రుణాలు కూడా క్లియర్ అయిపోయి సొంతింటి గృహము ఏర్పడాలి అనే కోరిక నెరవేరుతుంది.
ఈఎంఐస్ కట్టలేము సొంతింటి.
ఓకే.
మరి చూసారు కదా, మనం ఇవాళ ఇవాళ కంటెంట్ వచ్చేసరికి మనం గృహయోగాల గురించి మాట్లాడుకున్నాం. సో మేడం చెప్పిన పరిహారాలన్నింటినీ ఉపయోగించుకొని ఈ కాంబినేషన్స్ మీ జన్మజాతకంలో కనుక ఉంటున్నట్లయితే మీకు దగ్గరలో ఉన్న ఆస్ట్రాలజర్స్ లేకపోతే మేడంతో చెప్పించుకోవాలంటే కింద స్క్రోల్ అయ్యే నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీ జన్మజాతకంలో అసలు కాంబినేషన్స్ కరెక్ట్గా ఉన్నాయా, ఎక్కడైనా కొంచెం చిన్న మిస్టేక్స్ కానీ అలాంటివి ఏమైనా ఉంటే ఖచ్చితంగా మేడం చెప్పిన పరిహారాలు యూజ్ చేసుకుంటే అంతా ఖచ్చితంగా బాగు అంతా ఖచ్చితంగా బాగుంటుంది. మరో రాశితో కలుద్దాం. అంతవరకు సెలవు.
నమస్తే.